హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Ayyappa దీక్ష day five. ఇంకా ఈరోజైతే స్వాములందరికీ భిక్ష అయితే రెడీ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఒక్కరు ఒక్కరు ఐటమ్ అని అన్నట్టు రెడీ చేస్తున్నామండి. నేనైతే ఉప్మా చేస్తున్నాను, ఇంకా మా అమ్మ అయితే కేసరి చేస్తుంది. ఇంకా మీకు తెలిసిందే కదా, స్వాములు నైట్ నైట్ అయితే రైస్ ఐటమ్ తినకూడదు అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి వేరే ఆప్షన్ లేదన్నట్టు ఉప్మా ఇంకా కేసరి అయితే చేస్తున్నాము. ఇంకా స్టఫింగ్కి బోటీలు ఇంకా గుగ్గిలు అయితే చేసామండి. ఆల్రెడీ గుగ్గిలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మాకు హెల్ప్ చేయడానికి సహనా అయితే వచ్చిందనమాట. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకునేసామండి. స్వాములు వచ్చి భజన అయితే చేసేస్తున్నారు ఇక్కడైతే. ఇంకా స్వాములు భజన చేసిన తర్వాత అయితే భిక్ష అయితే తింటారనమాట. ఇంకా స్వాములు అయితే ఇక్కడ భిక్ష చేసేస్తున్నారండి. స్వాములు మన ఇంటికి వచ్చి భిక్ష చేయడం అనేది కూడా మన అదృష్టం అనమాట. ఇదంతా అయ్యప్ప మహిమ. ఈ వీడియోని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టే వాళ్ళ కష్టాలన్నీ అయ్యప్ప తీర్చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.